భూమి అంతమయ్యే తేదీ చెప్పిన Elon Musk ఆ గ్రహంపైకి వెళ్తున్నానంటూ సంచలన ప్రకటన. అసలు రాబోయే రోజుల్లో భూమి ఉండదన్న Elon Musk, ఆయన సంగతి ఏంటో తెలుసుకుందాం పద. Elon Musk ఒక స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు, ఎలక్ట్రిక్ వాహనాలు మరియు అంతరిక్ష సాంకేతిక రంగాల్లో దిగ్గజ వ్యాపారవేత్త. ఈయన ప్రపంచ కుబేరులోనే Elon Musk ఉన్నారు. తాజాగా ఒక కీలక అంశాన్ని ప్రస్తావనలో త్వరగా భూగ్రహం అంతం కాబోతుందని అభిప్రాయపడ్డారు. ఎందుకంటే సూర్యుడు చాలా విస్తరిస్తూ ఉండటం చేత భూగ్రహానికి పెనుముప్పు ఉందని మస్క్ తెలిపారు. అందువలన మానవాళి ఉండేందుకు అనువుగా అంగారక గ్రహం ఉందని, భవిష్యత్తులో అంగారక గ్రహంపై మానవాళి నివసించవచ్చు అని తెలిపారు. రెండు వేల ఇరవై ఆరున అంగార గ్రహానికి భాగాలుగా విభజించి రెండు వేల ముప్పై నాటికి మానవాళి అక్కడ నివాసం ఉండేందుకు పరిశోధనలు పూర్తయ్యాయని అన్నారు. ఫాక్స్ న్యూస్ ఇంటర్వ్యూలో మార్స్ స్వాధీనం చేసుకోవడమే అతని ప్రధాన అంశంగా ప్రసంగించారు. వాతావరణంలో వచ్చే మార్పులు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ అంశాలపై మాట్లాడుతూ ప్రస్తుతం ఈ ఈ గ్రహం ఒకటే మానవులకు సరిపోదని వెల్లడించారు. రానున్న పెనుముప్పు నుంచి మనల్ని కాపాడటానికి ఒకే ఒక మార్గం, అది అంగారక గ్రహం ఒకటి. భూమి వలనే ఈ గ్రహం కూడా మానవాళికి నివాసం ఉంటుందని ఆయన తెలిపారు. సూర్యుడు క్రమంగా విస్తరిస్తున్నాడని, నాలుగు వందల నలభై మిలియన్ల సంవత్సరాలకు సూర్యుడి వేడికి భూమిపై ఏ జీవం లేకుండా పోతుందని ఆయన అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి అంగారక గ్రహంపై మానవరహిత వ్యోమ నౌకను దించాలని, ఆ తర్వాత రెండు వేల ముప్పైలో మానవులకు మాస్క్ని పంపించాలని చాలా సంవత్సరాల నుంచి ప్రకటిస్తూ ఉన్న విషయమే. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మానవులు ఈ గ్రహంపై అడుగుపెట్టి అక్కడ నివాసం ఉండొచ్చని వెల్లడించారు. ఈ పరిశోధనలో ముమ్మరం చేస్తున్నట్టు తెలుస్తుంది. స్టార్షిప్ వ్యోమ నౌకను అంగారక కక్షలో పంపడం ప్రస్తుత తమ ప్రథమ ప్రాధాన్యతని మస్క్ స్పష్టం చేశారు.